హాయ్ ఫ్రెండ్స్, నా బట్టి తింటున్నాను. హాలిడేస్ హోంవర్క్ ఇది నేను చేస్తున్నాను. నేను ఏ క్లాస్ చదువుతున్నాను గెస్ చేయండి. ఎవరు రైట్ చెప్తారో చూస్తాను. నాకు సెలవులు ఇచ్చిన నేను హోంవర్క్ చేసుకుంటాను. 2-3 డేస్లో కంప్లీట్ చేసేసి ఎంజాయ్ చేస్తాను. మీకు కావాలా? ఎంత హోంవర్క్ ఇచ్చారో తెలుసా మీకు? అన్నీ రాసుకొని కూర్చున్నాను ముందు ఇందాక. ఇవన్నీ హోంవర్క్, ఇదన్నీ హోంవర్క్, ఇది కూడా హోంవర్క్, ఇది కూడా హోంవర్క్.
దీన్ని నాకా ఓపెన్ చేసి ఇవ్వు. నాకు ఇవ్వురా. నా బాడీ, నా బాడీ ఏటా? నా బాటి, నా బడి అనుకోను నేను. నా బడి, నా బడి, నా బాడీ ఏదో ఒకటి. ఇది అట్ట చూడండి, చూడండి, ఇది అట నా బడి, నా బడి, నా బట్టి, నా బట్టి. Pizza, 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 pizza. ఏ? బాగుందిరా నా బట్టి, నా బట్టి, నా బాటి, నా బట్టి ఏంటి? మా బట్టి మీరు, మీ బట్టి నేను.
హాయ్ ఫ్రెండ్స్.
ఏంటది? మామూలు మాట్లాడాలి వేడి.
హాయ్ ఫ్రెండ్స్, నేను నిన్న కీ చైన్ తయారు చేశాను. నేను పెయింటింగ్ చేశాను దీని మీద కీ చైన్. దీన్ని బయటికి ఓపెన్ చేసి అక్కర్లే, పక్క నుంచి తీసేయచ్చు, ఎందుకంటే ఇక్కడ పెద్ద ఖాళీ ఉంది కాబట్టి.
ఏంటది ఇంతకీ?
కీచైన్.
కీచేనా?
నా పేరు రాస్తే ఇంకా వెనకాల బాకీ ఉంది, చెయ్యాలి ఈరోజు.
వెనక్కి ఇంకా చెయ్యాలట ఇంకా. అలాగ ఉంచు, చూస్తాను, చూపించుతాం అందరికి. ఏంటి పేరు?
నిధి నా పేరే.
అలాగే ఎన్ఐ క్లియర్ లేదురా. అలాగ అలాగ కదప. NIDHI. Okay, నిధి.
కింద గ్రాస్ వేసి పైన అలా వేసి పువ్వులేసి ఆర్సెమిస్ బటర్ఫ్లైస్ అవి వేసి ఉంచాను. బాగుంటుంది కదా. ఇంకా వెనకాల చెయ్యాలన్నమాట. అమ్మ పేరు, డాడీ పేరు వైట్ పెయింట్ వేసి మంచిగా చెయ్యాలి వెనకాల కూడా. మళ్ళీ ఇది ఓపెన్ చేసి పెట్టకుండా సైడ్ నుంచి పెట్టేస్తాను నేను. అంటే మాకు అక్క వచ్చేస్తుంది.
ఉమ్,
అమ్మ ఒక పని చెప్పింది ఏంటంటే మేడ పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టాలన్నమాట. అదిగో బట్టలు అక్కడ ఉన్నాయి, ఇంకొంచెం డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఉమ్,
అవి మేడ పైకి వెళ్ళి ఆరబెడదాం పదండి. ఇప్పుడు పట్టుకోండి.
ఉమ్. చెప్తా ఉండు. శివ మేడ పైకి వెళ్ళొస్తాం. సరే.
వినిపిస్తుందా?
మీ డాడీ
అలాగే అంటారు ఎప్పుడు,
ఏట అలాగే ఉంటుంది.
అలాగే అంటారు ఎప్పుడు అని అంటున్నాను.
కొంచెం దగ్గర దగ్గర అయ్యి మళ్ళీ చాలవేమో.
అబ్బా
ఉమ్. సాగిందా? సరే సరే.
ఇంట్లో ఉన్నారు గేమ్ చేసి ఏదో ఎండలో కాసేపు ఉందామని. బిడ్డ పడిపోతావు బిడ్డ అనవసరంగా.
ముందు క్లిప్పులు పెట్టేస్తే, లేదంటే ఎగిరిపోతాయి, గాలి వేస్తుంది కదా. కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఆ కట్టె మీద ఎగిరి లాగేసి లాగితే ప్లేస్కి వెళ్ళిపోతుంది. లేదా అమ్మకి నువ్వు
ఏదో.
క్లిప్పులు పెట్టేస్తే బాగుంటుంది. ఫోన్లో ఎన్ని సరిపోతే అన్ని పెట్టు. చూడు, ఇంట్లో ఉన్నాయేమో. వైర్కి కట్టలేదు.